Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. చూస్తున్నారా? హ్యాపీ గార్డెనర్స్ కీ చైన్ అండి. ఎంత అందంగా ఉందో కదా! ఆ సింబల్ కూడా చాలా నచ్చుతుంది నాకు. అలా అందరూ ఏకమై మొత్తము ఈ సిటీనంతా కూడా గ్రీన్‌గా మార్చాలని కంకణం కట్టుకున్న గ్రీన్ వారియర్స్ యొక్క గ్రూప్ అన్నమాట అది. అది సింబాలిక్‌గా ఇలా చెప్పారనమాట. ఎంతైనా మన సొసైటీని మొత్తం గ్రీన్‌మయం అంటే చెట్లతో నింపేయడము ఎంతైనా అవసరమండి ఈ కాలుష్య వాతావరణానికి. ఈ యుగంలో, ఈ కాలంలో వెహికల్స్ ఎక్కువైపోతున్నాయి, కాలుష్యం ఎక్కువైపోతుంది. పెద్ద పెద్ద చెట్లను నరికేస్తున్నారు. ఇంటికి అడ్డంగా ఉన్నాయనో, కరెంటు పోల్స్‌కి ఆహ్, అడ్డంగా తగులుకుంటున్నాయనో వాటన్నిటిని నరికేస్తున్న పరిస్థితుల్లో ఆహ్, కనీసం ఇప్పటి నుంచైనా మనం కొత్త కొత్త మొక్కలు నాటితే అవి ఫ్యూచర్‌లోనైనా మన భావితరాల వారికి చెట్లుగా మారి ఆక్సిజన్‌ని